Hi friends, welcome to Rishi Dresses. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి లేటెస్ట్ డిజైనింగ్ సాంబారు శారీ అండి. సో చాలా బాగుంటుంది సాంబార్ శారీ. క్వాలిటీ పరంగా చెక్ చేసుకున్నట్లయితే చాలా చాలా బాగుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. సో ఫ్రెండ్స్, విజిట్ చేయండి షాప్కి. చాలా collections అయితే వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇందులో ఉన్నటువంటి కలర్ చూడండి, ఇది వచ్చేసి పింక్ కలర్లో ఉంది. చాలా highlight designing. Again and again restock తెప్పించానండి. So చాలామంది ట్రెండింగ్లో ఉంది డిజైన్, చాలామంది తీసుకున్నారు. చాలా బాగుంది శారీ. సో ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ స్క్రీన్ షాట్ అండ్ కింద ఉన్నటువంటి నెంబర్కి మెసేజ్ చేయండి. దీని ప్రైజ్ వచ్చేసి మనకి ఆరు యాభై పడుతుందండి. సో ఆరు యాభైకి మంచి క్వాలిటీ చీర వస్తుందండి. సో ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలనుకుంటే రిషి డ్రెస్సెస్కి రండి, పర్చేస్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి, చాలా తక్కువ రేటుకే ఉంటాయి. క్వాలిటీ పరంగా చెక్ చేసుకుంటే చాలా బాగుందండి. క్వాలిటీ చాలా మెత్తగా చాలా బాగుంది, సూపర్గా ఉంది designs. Thank you very much. First time కనుక మన ఛానల్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మా నోటిఫికేషన్స్ మీకైతే వస్తాయి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే సిమ్ ఆల్ అనేది ఉంటుందన్నమాట. ఆల్ క్లిక్ చేస్తే డైలీ నోటిఫికేషన్స్ వస్తాయండి. శారీస్, డ్రెస్సెస్, టాప్స్ అండ్ చిన్నపిల్లల డ్రెస్సులు అన్నీ వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.